కలిగి ఉండడం తప్పు కాదు, కానీ కోరుకొనుట నేరం. కలిగి ఉండడం అంటే దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి మనం ఏమీ చేయలేం. కొంతమందికి ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, ఇస్తానని ఎదురు చూడొచ్చు దాన్ని. కానీ కోరుకుని నాకు అది కావాలి అని కోరుకునే పద్ధతులు దేవుని వాక్య ప్రకారము లేవు. బైబిల్లో నీ కోరిక యావత్తును సఫలపరచని వాగ్దానాలు ఎత్తిపెట్టేకండి. అది ఎవరికి చెప్పాడో వాళ్ళకే, అందరికీ కాదు. సో అది మొదటి విషయం. రెండోది, ఉండి ఉండుట తప్పు కాదు, కానీ తృప్తి లేకపోవటం నేరం. కలిగి ఉన్న వాటిని బట్టి ఉండి ఉండడం, నీకెందుకున్నాయి, నా దగ్గర ఎందుకున్నాయి, నీ దగ్గర లేదు అనుకోవడం కాదు. ఉండి ఉండడం తప్పు కాదు, కానీ తృప్తి లేని జీవితం మాత్రం దేవుని దృష్టిలో నేరం. మూడోది, పొందుకొని ఉండుట తప్పు కాదు, కానీ దురాశ కలిగిన ప్రార్థనా జీవితం నేరం. ప్రార్థన పేరులో దురాశ, అదొక రకమైన దురాశ. ఎలాంటిదంటే ఆల్ నైట్ ప్రేయర్ లాంటిది. మేము ఆల్ నైట్ ప్రేయర్ చేసుకున్నాం, ఎందుకు చేయమన్నాడా? రాత్రంతా నా దగ్గర కూర్చో అన్నాడా? నీకు దేవునితో సహవాసం కోసం నువ్వు చెయ్యి, తప్పులేదు. కానీ ఆ సహవాసం వెనక నీ ఉద్దేశం ఏంటి? ఏదో కావాలనే కదా, ఏదో ఆశించే కదా, అది నేరం. 4, శుభ్రంగా ఉండుట అవసరం, కానీ అందం కోరుకునుట నేరం. నువ్వు శుభ్రంగా ఉండడం తప్పు కాదు, నేను నన్ను సిద్ధపరచు, నన్ను బాగు చేయని అడగడం తప్పు కాదు, కానీ ఆ బాగు చేయడంలో నేను అందంగా మారాలి అనుకోవటం మాత్రం అది నేరమే. 5, బలహీనతలు ఒప్పుకొనుట అవసరం, అట్ the same time శరీరాశలు కోరుకొనుట నేరం. దేవునితో విశ్వాస జీవితం యొక్క బలహీనతలు. నెంబర్ 6, ఆకలి, రుచి, శుచి ఇవన్నీ అవసరం, కానీ తిండిపోత్తనం మాత్రం పాపం. తిండిపోత్తనం, నీకు ఏది కావాలో దేవుడు అది ఇస్తాడు, అనుదినము ఆహారం ఇస్తాడు. మన్నానిచ్చిన దేవుడు వారికి పొద్దున్నే లేచి మీరు చక్కగా మీరు ఎతకకుండా మీ ఇంటి దగ్గర, మీ ఇంటి బయట, మీ వాకిట్లో ముద్దలు ముద్దలు ఉంది, కావాల్సింది తెచ్చుకోమన్నారు. కక్కుర్తిపడి వీళ్ళు రకరకాలుగా చేసుకున్నారు. ఒరే బాబు, ఆరో రోజు 2 పూటలకు సరిపోద్ది చూసుకోనంటే అదొక రకమైన కక్కుర్తి. తీరా తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని ఏం చేశారు, మామూలుగా తినడం ఇష్టం లేని వాళ్ళు దాన్ని అప్పాలు చేయడం మొదలెట్టారంట. ప్రయోగాలు కూడా పరలోకం నుంచి తీసుకుంటున్న ఆహారాన్ని కూడా వాళ్ళు మనోళ్ళు మనుషులు మోడిఫై చేయగలరు ఎంతైనా సరే. ఇక 7, తెలుసుకొనుట లేక చూచుట అనేవి అవసరాలే, కానీ ఆ పేరు చెప్పి నేను దేశమంతా తిరుగుతానంటే మాత్రం తిరుగుబోతుతనాన్ని దేవుడు అంగీకరించడు. నువ్వు తెలుసుకోవడానికి వెళ్ళు, నేర్చుకోవడానికి వెళ్ళు, గ్రహించడానికి వెళ్ళు, కానీ ఖాళీగా ఉన్నాను, నేను దేశ తిమ్మటగా తిరుగుతాను, టూరిస్ట్ ప్యాకేజ్ బాగుంది అని అంటే ఇండిగో ఇరుక్కుపోయినట్టు ఇరుక్కుపోతావు ఎక్కడో. నెంబర్ 8, పలుకుబడి ఘనత సంపాదించడం మేలే, కానీ వాటి కోసం వెంపర్లాడడం, కోరుకొనటం నేరం. నాకు అది కావాలి అని కాంక్షతో ఏదైతే కోరుకుంటావో అది నేరం. 9, అవసరాలు దేవునికి చెప్పడం మంచిదే, క్షేమమే, కానీ అవసరాలు కోరికలుగా చేసుకోవడం నేరం. అవసరతలు వేరు, కోరికలు వేరు. అవసరతలు కోరికలుగా మార్చుకునటం మాత్రం దేవుని దృష్టిలో నేరమే అవుతుంది, జాగ్రత్త. నెంబర్ 10, శోధించబడుట పాపం కాదు, శోధనను తీర్చమని ప్రార్థన చేయుట పాపం.